రూపాయి రెండు ఐ రూపాయి ఐదు నాణాలు ఇస్తే ప్రతిఫలంగా లక్షలు ఇస్తామని చెప్తూ కొందరు మోసాలకు పాల్పడుతున్నారని తెలంగాణ రాష్ట్ర cyber security bureau director Shikha Goyal తెలిపారు. ఈ మేరకు ఆమె ఓ ప్రకటన విడుదల చేశారు. ఇందిరాగాంధీ ఇండియా మ్యాప్ ఉన్న నాణాలకు పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తామని మభ్యపెడుతున్నారని, ఆశపడి ఒప్పుకుంటే రకరకాల ఛార్జీల పేరుతో పెద్ద మొత్తంలో వసూలు చేస్తున్నారని, అక్రమంగా నిధుల మళ్లింపు ఆరో ఆరోపణలు చేస్తూ అందినంత దండుకునేందుకు ప్రయత్నిస్తున్నారని వెల్లడించారు. ఇలాంటి వారి వలలో పడొద్దని, ఒకవేళ మోసం జరిగినట్టు గుర్తిస్తే వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ ద్వారా కానీ eight seven one two six seven double two double టూకి వాట్సాప్లో, లేదంటే W W W cyber crime dot gov dot in ద్వారా కానీ ఫిర్యాదు చేయాలని ఆమె సూచించారు. ఫోన్ నంబర్ మళ్ళొకసారి nineteen thirty one nine three zero ఒకటి, రెండోది eight seven one two six seven double two double two. దీనికి వాట్సాప్లో పంపాలి, లేకుంటే ఆన్లైన్లో దీనికి cyber crime dot gov dot in ద్వారా కానీ ఫిర్యాదు చేయాలని ఆమె సూచించారు. అలాగే అయోధ్య పేరుతో జరుగుతున్న సైబర్ మూలాలపైన మోసాలపైన అప్రమత్తంగా ఉండాలని శిఖా గోయల్ హెచ్చరించారు. జాగ్రత్తగా ఉండండి, డబ్బులు అనవసరంగా పోగొట్టుకోకండి.